డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of
Yeah, good evening all of
Voice is clear ma? Please confirm once.
Yes, sir.
Okay. Last classes లో లైక్ మనం టీడీఎస్ అంటే ఏంటి, తర్వాత ఆల్టర్నేట్ యూనిట్స్ ఎలా యూజ్ చేస్తాము, ఓపెనింగ్ బ్యాలెన్స్ కానీ క్లోజింగ్ బ్యాలెన్స్ కానీ సర్వీస్లో ఎలా ఎంటర్ చేస్తాము అనేది క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో Cost Centers అంటే ఏంటి, కాస్ట్ సెంటర్స్ని మనం ఎలా యూజ్ చేస్తాము, సో ఎప్పుడు వాటిని కంపెనీస్లో ఎలా ఉపయోగిస్తారనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఒక కంపెనీలో మీరు వర్క్ చేస్తున్నారనుకోండి, అందరూ శాలరీస్ పనిచేయరు. కొందరు వేజెస్కి పనిచేస్తారు, మరికొందరు శాలరీస్ పనిచేస్తారు, మరికొందరు కమిషన్కి పనిచేస్తారు. అలాంటి సిచ్యువేషన్స్లో సో కేటగిరీ వైజ్గా, కాస్ట్ సెంటర్స్ వైజ్గా మనం డేటాను ఎలా మెయింటైన్ చేయాలి Tallyలో అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఓకే, చూడండి, Tally ఓపెన్ చేశాను. ఇది సర్వీస్ ఓరియంటెడ్ ఏమో, cost centers and cost categories.
Andhra Pradesh, control A, save. Maintain accounts option yes పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టండి. ఎనేబుల్ కాస్ట్ సెంటర్స్ అనే ఆప్షన్ ఎస్ పెట్టండి. రిమైనింగ్ నో పెట్టండి. రిమైనింగ్ వాటితో మనకి పని లేదు. క్రియేట్ లేకి వెళ్ళండి. సో మోర్ లేకి వెళ్తే మరికొన్ని ఫీచర్స్ బయటకు వస్తాయి. ఫస్ట్ మనం లెడ్జెస్ ఏమున్నాయో ఫస్ట్ లెడ్జెస్ చేద్దాం. లెడ్జెస్ ఏమున్నాయి ఈ ప్రాబ్లంలో? క్యాపిటల్, శాలరీస్, కమిషన్, వేజెస్ వీటిని చేయాలి. Capital account, salaries, indirect expenses, commission, indirect expenses, wages, direct expenses. Escape ఇవ్వండి. తర్వాత కాస్ట్ కేటగిరీస్. కాస్ట్ కేటగిరీస్ ఏమున్నాయి మనకి ఇక్కడ? ఆ కంపెనీలో క్లర్క్స్ పనిచేస్తున్నారు, మేనేజర్స్ పనిచేస్తున్నారు, ఏజెంట్స్ పనిచేస్తున్నారు, సేల్స్ మ్యాన్స్ పనిచేస్తున్నారు, వర్కర్స్ పనిచేస్తున్నారు. సో వారిని ఇక్కడ క్రియేట్ చేయాలి. Clerks, managers, agents, salesman, workers. Escape ఇవ్వండి. Cost centers. ఇప్పుడు నువ్వు కేటగిరీస్ ఏవైతే క్రియేట్ చేసావో అవి ఆ ప్లేస్లోకి వచ్చింది. ఫస్ట్ ఇక్కడ క్లర్క్స్ తీసుకోండి. క్లర్క్స్లో ఎవరెవరు ఉన్నారు? రాబర్ట్, శామ్యూల్, ఇమాన్యుయల్, రాహుల్, రానా. వీళ్ళని ఇక్కడ క్రియేట్ చేయాలి. Robert, Samuel, Emmanuel, Rahul, Rana. Back వెళ్ళాలి. Managers Lokesh, Uday, Bhaskar, Sanjeev. Next agents Ramesh, Naveen, Bhargav, Sunil Kumar. Next salesman Dheeraj, Raj, Vivek, Aamir. Okay, next workers Krishna, Raja, Ganesh. ఇలాగా కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీస్ని మనం ఉపయోగించుకోవాలి. ఓచర్స్లోకి వెళ్దాం. First one receipt capital 10 lakhs. Next payment salaries total amount add చేయాలి. 5,000 plus 8,000 plus 10,000 plus 12,500 plus 7,500. Total ఎంత అవుతుంది? 5 8 10 12 5 7 5. So 43,000. ఇక్కడ క్లర్క్స్. ఓకే, ఎవరెవరు ఉన్నారు? Robert 5,000, Samuel 8,000, Emmanuel 10,000, Rahul 12,500, Rana 7,500. Cash. Next మళ్ళీ salaries. So 12 20 15 10 57,000. ఎవరున్నారు ఇక్కడ? Managers. Lokesh 12,000, Uday 20,000, Bhaskar 15,000, Sanjeev 10,000. Cash 57,000.
Next commission 5, 8, 12, 7, 4, 20, 36,000. Agents Ramesh 5,000, Naveen 8,000, Bhargav 12,000, Sunil 7,000, Kumar 4,000. Cash save చేయాలి. Next commission to salesman. So 2,500, 5,000, 7,000, 4,000. Okay, టోటల్గా 18,500. Salesmen Dheeraj 2,500, Raj 5,000, Vivek 7,000, Aamir 4,000. Next wages 4, 6, 5, 3, 13,500. Workers Krishna 400, Raja 650, Ganesh 300. Cash. ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఇలా cost centers and cost categories మనం యూజ్ చేయడం జరుగుతుంది. ఒక సర్వీస్ కంపెనీలో మీరు పనిచేస్తున్నప్పుడు ఎవరు శాలరీస్ పనిచేస్తున్నారు, ఎవరు కమిషన్కి పనిచేస్తున్నారు, ఎవరు వేజెస్ డైలీ వేజెస్ పనిచేస్తున్నారు అనేదే ఇక్కడ కాన్సెప్ట్. డే బుక్ లో వెళ్తే మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ కనబడతాయి. Profit and loss, alt F1 expand. Net loss 1,55,850, 1,55,850. So dash బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అనేవి ఒకే చోట కనబడతాయి. Display more reports, trial balance, statements of accounts, cost centers, category summary. చూడండి, డెబిట్ అండ్ క్రెడిట్. సో దీన్నే మనం okay cost centers and cost categories అంటాం.
ఓకే, క్లియర్ అమ్మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. అర్థమైందా? కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్ ఎలా చేయాలో అర్థమైందా? క్లియరా?
Yes sir. Sir, ఇప్పుడు మీరు టోటల్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేసి అక్కడ చేశారు కదా సార్. ఇప్పుడు 5, 6 అలా వచ్చాయి అంటే నేమ్స్ అనేవి 5 are 6 వచ్చాయి కాబట్టి ఓకే సార్. అదే మోర్ దాన్ ఉంటే మనం అట్లా క్యాలిక్యులేట్ చేసుకొని ముందే చేయాలా సార్?
చేసుకోవాల్సిందే, చేసుకుని ఎంటర్ చేయాల్సిందే, తప్పదు.
Yes sir.
Okay, process అదే ఉంది, వేరే మార్గం లేదు.
Okay sir.
ఓకే, యా, నెక్స్ట్ వన్ చూడండి.
సరే sir, okay.
BRS, bank reconciliation statement. Okay, so యాక్చువల్గా బిఆర్ఎస్ అంటే మనకి బ్యాంక్ రీకన్సిలేషన్ స్టేట్మెంట్స్ అంటాం. ఇక్కడ ఏంటంటే లైక్ బ్యాంకుకి వెళ్ళి మన స్టేట్మెంట్స్ తెచ్చుకుంటాం. మన బిజినెస్లో జరిగిన డైలీ యాక్టివిటీస్, ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి బ్యాంక్ స్టేట్మెంట్స్కి అన్రీకన్సిలేషన్ రీకన్సిలేషన్ చేయాలి. మనకి 2-3 బ్యాంక్స్ ఉంటాయి. డిపాజిట్లు జరుగుతూ ఉంటాయి, విత్డ్రా జరుగుతూ ఉంటాయి, పేమెంట్లు జరుగుతూ ఉంటాయి, రిసిప్ట్లు జరుగుతూ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్స్లో మనం మంత్లీ మన బిజినెస్లో జరిగే ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనము స్టేట్మెంట్ తెచ్చుకొని మన బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి బ్యాంక్ స్టేట్మెంట్కి ఈక్వల్ అయ్యాయా లేదా అని చెక్ చేసుకోవాలి. అది కంపల్సరీ. ఓకే, సో అవి అలాంటి ట్రాన్సాక్షన్స్ బీఆర్ఎస్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ tally prime 6.0లో ఎలా ఎంటర్ చేయాలి అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, యా, అన్ రీకన్సిలేషన్ నుంచి రీకన్సిలేషన్ ఎలా చేయాలి అనేదే కాన్సెప్ట్. Tally లో న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. Andhra Pradesh, control A, A for apple. First option yes పెట్టండి, రిమైనింగ్ అని నో పెట్టండి. డేట్లు మ్యాండేటరీగా మార్చుకోవాలమ్మా. బీఆర్ఎస్లో డేట్లు చాలా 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 important. Receipt first date. So Waseem and Murali 3 lakhs or 5 lakhs 1 ఏప్రిల్లో మనకు స్టార్ట్ చేయడం జరిగింది. Alt C, Waseem capital 3 lakhs, Murali capital 5 lakhs, Alt C, Union Bank తర్వాత next furniture purchase 24 payment. Only బ్యాంకులతోనే transaction జరుగుతాయి. 50,000. Control A. Rent for advance building 1 lakh. Date ఏమి ఇవ్వలేదు కాబట్టి మనం ఈ డేట్లోనే వేస్తాం. Payment. Current assets 1 lakh. Union Bank. Next open another account. Contra 50,000. Syndicate Bank. Next 15 Interflex Services నుంచి లోన్ తీసుకున్నాం అంటే receipt date 15 Alt C. Loans and liability 75,000. Union Bank. Next 25 payment. Rent, indirect expenses, Syndicate Bank. Next 16 payment 25,000. రెండు బ్యాంకులతో ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. 26 printer 10,000. Star Printers. Sundry creditors 26 commission received 65,000. 17 cash deposit 23,000 Syndicate Bank. Next 28 payment, Syndicate Bank. Next 19 bank charges. Next interest on loan 5,000 Syndicate Bank. Next 110 31,000. Alt F2 డేట్లు తీసేసామంటే అన్నీ చూపిస్తుంది. Escape, profit and loss, Alt F2. Net profit 51,500. Okay, done. So guys, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ బ్యాంకింగ్ డిపాజిట్ స్లిప్ యూనియన్ బ్యాంక్ కనబడుతున్నాయి. ఇక్కడ 2 కనబడుతున్నాయి. సిండికేట్ బ్యాంక్ 2 కనబడుతుంది. బ్యాంకులతో జరిగే ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కనబడుతుంది. చెక్ రిజిస్టర్ చూడండి, ఆల్ట్ F1. Syndicate బ్యాంక్లో 3 ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, యూనియన్ బ్యాంక్లో 6 ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. అన్ రీకన్సిల్లో ఉన్నాయి. వీటిని రీకన్సిలియేషన్ చేయాలి. ఓకే, మాన్యువల్ రీకన్ ఇక్కడ చూడండి. ఇప్పుడు సిండికేట్ బ్యాంక్ సంబంధించి date, particulars, instrument date, bank account, bank deposit, deposit withdrawal. ఇక్కడ balance as per company books, తర్వాత expected bank balances available in only banks, books of accounts and statements రెండు ఈక్వల్ అవ్వాలి. ఇప్పుడు నా కంపెనీదేమో యూనియన్ బ్యాంక్, కస్టమర్దేమో SBI bank. SBI bank cheque వాళ్ళు మనకి ఇచ్చారు. మనం బ్యాంకులో వెళ్ళి మన అకౌంట్లో వెళ్ళమని డిపాజిట్ వెళ్తాం.
అది within the 1 hour 2 hours పడిపోతుంది. స్టేట్మెంట్ తెచ్చుకుంటాం, ఆ స్టేట్మెంట్ ఈ స్టేట్మెంట్ ఈక్వల్ అవ్వాలి. ఇక్కడ అమౌంట్ రెండు మ్యాచ్ అవ్వాలి, ఈ ప్లేస్లో మ్యాచ్ అయిపోయి కనిపించకుండా వెళ్ళిపోవాలి. సో అలాంటప్పుడు వీటిని మనం యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2 ఏప్రిల్ ఉంది, నేను నెక్స్ట్ మంత్ ఇస్తున్నాను, బట్ రియల్ టైంలో ఆ డేట్లోనే పడిపోతుంది అనమాట. బట్ ఇక్కడ నేను నెక్స్ట్ మంత్ ఇస్తున్నాను ఎడ్యుకేషన్ మోడ్ అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ అంటే 1/5, మే అంటే 1/6, జూలై అంటే 1/8, ఆగస్ట్ అంటే సెప్టెంబర్, సెప్టెంబర్ అంటే అక్టోబర్, అక్టోబర్ అంటే నవంబర్. చూడండి అవి ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోయి ఉంటాయి. చూసారా, అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలింగ్ వచ్చేసాయి. Next Union Bank recon, manual recon 15 15 15 15 17 1 May కదా, జూన్ జూలై 16 సెప్టెంబర్ ఎస్కేప్. చూసారా, అన్ రీకన్సిల్ నుంచి రీకన్సిలేషన్ అయిపోయాయి. ఇలా మనము బుక్స్ ఆఫ్ అకౌంట్స్కి తర్వాత మాన్యువల్ అకౌంట్స్కి సెటప్స్ అనేది మీరు చూసుకోవాలి. ఇక్కడ అమౌంట్లు రెండు మ్యాచ్ అయిపోవాలి, అంటే ఇక్కడ ఒకటి మాత్రం పెండింగ్ ఉంది ఇక్కడ. ఓకే, సో ఇది ఏంటంటే ట్రాన్స్ఫర్ చేసాం కదా, ఆ బ్యాలెన్స్ ఒక్కటి పెండింగ్ ఉంది. లేదు అంటే రెండు ఈక్వల్ అయిపోతాయి, బ్యాలెన్సెస్ రెండు ఈక్వల్ అయిపోయి అన్ రీకన్సిలేషన్ నుంచి రీకన్సిలేషన్ అయిపోతాయి. ఈ విధంగా మనం మాన్యువల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో మన బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ మనం సెటప్ అనేది చేసుకుంటాం. వీటినే బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ అంటాం. వీటిని మనం బీఆర్ఎస్ ట్రాన్సాక్షన్స్ అని మనం చెప్పుకుంటాం. ఓకేనామా, క్లియరా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Yeah, so ఈ రోజుతో మనకి నార్మల్ ప్రాబ్లమ్స్ పేరోల్ ఒకటి చెప్పామంటే ఇక్కడ సెకండ్ మీటర్ కూడా అయిపోతుంది రేపటికి.
No sir.
ఓకేనా? తర్వాత కొన్ని టెక్నికల్ పాయింట్స్ ఉన్నాయి, అవి కూడా డిస్కస్ చేస్తాను. మేబీ ఈ మనకు 20th కల్లా కంప్లీట్ అవుతుంది Course.
Yes sir.
తర్వాత ఒక 10 డేస్ మీకు, సో మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ tally వాళ్ళది ఇచ్చారు కదా, ఒక 10 డేస్ మీరు వాటిలో online assessments, e content, so job portals ఇవన్నీ మీరు సెర్చ్ చేసుకోవడానికి టైం ఇస్తాను. తర్వాత 10 డేస్ తర్వాత ఫైనల్ లింక్, ఎగ్జామ్ లింక్ ఇస్తాను. అది రాసారంటే మెయిన్ సర్టిఫికేషన్ జనరేట్ అవుతుంది. 1 అవర్ టైం ఉంటుంది, 60 క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్లు ఉంటాయి. ఓకే, సో అది క్లియరా? Yeah, then bye.
Yes sir. Bye sir. Good night sir.
Yeah.